అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను అన్నింటినీ కూడా మనం ప్రతిరోజు కూడా తెలుసుకుంటున్నాం. సో ఇదివరకే మనకు 14 టాపిక్లు కంప్లీట్ కావడం జరిగింది. ఈరోజు 15వ టాపిక్. ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ పేరు ప్రేమ నిస్వార్థత. జీవితం అంటే వికాసం, అంటే వ్యాకోచం. ప్రేమ గాక మరేమిటి? అందుకే ప్రేమంతా జీవితం, అది మాత్రమే జీవిత సూత్రం. స్వార్థంతో కూడినదంతా మృత్యువు. ఇహంలో పరంలో కూడా ఇదే సత్యం. పరులకు మేలు చేయడం జీవితం, పరులకు మేలు చేయడం జీవితం, మేలు చేయకపోవడం మరణం. నా వత్సలారా, భయపడకండి. అనంతమైన నక్షత్ర ఖచ్చితమైన అంతరిక్షం మీపై పడి మిమ్మల్ని అణిచివేస్తుందేమో అనే భయంతో దాన్ని చూడకండి. వేచి ఉండండి. కొద్ది గంటలలో అదంతా మీ పాదక్రాంతం కాగలదు. వేచి ఉండండి. ప్రయోజనకారి అయ్యేది డబ్బు కాదు, పేరు కాదు, కీర్తి కాదు, పాండిత్యము కాదు. ప్రయోజనకారి అయ్యేది ఒక్క ప్రేమే. దుర్భేద్యాలైన గోడల లాంటి కష్టాలను ఛేదించగలిగేది ఒక్క సౌశీల్యమే. మనుష్యులై ఉండి సాటి మానవునిపై సానుభూతి లేని వారిని మానవులనవచ్చునా? కర్తవ్యం చాలా అరుదుగా రుచిస్తుంది. ఆ చక్రం ప్రేమ స్నిగ్ధమైనప్పుడే సరళంగా నడుస్తుంది. లేదంటే అది నిరంతర సంఘర్షణే అవుతుంది. ప్రేమార్ద్ర హృదయులు కాకుంటే తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల, పిల్లలు తల్లిదండ్రుల పట్ల, భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు తమ కర్తవ్యాన్ని ఎలా నిర్వహించగలరు? మన జీవితంలో నిత్యం సంఘర్షణ కానరావడం లేదా? కర్తవ్యం ప్రేమ ద్వారా మాత్రమే రుచించగలదు. నాయన, ప్రేమకు ఎప్పుడూ ఓటమి లేదు. నేడో రేపో యుగాల తర్వాతనో సత్యం జయించి తీరుతుంది. ప్రేమ విజయాన్ని సాధించి తీరుతుంది. సర్వశక్తివంతమైన ప్రేమలో విశ్వాసముంచండి. పైకి తలతలలాడుతున్న ఈ పేరు ప్రఖ్యాతులను ఎవరు లక్ష్య పెడతారు? ఎవరు లక్ష్య పెడతారు? మీలో ప్రేమ ఉందా? మీరు సర్వశక్తిమంతులు. మీరు సంపూర్ణంగా నిస్వార్థపరులా? అయితే ప్రేమ మిమ్మల్ని ఎవరు నిరోధించలేరు. అయితే మిమ్మల్ని ఎవరు నిరోధించలేరు. పిరంగి గుండు మహావేగంతో వాయుమార్గంలో చాలా దూరం పోయి పడుతుంది. మరొకటి మార్గమధ్యమంలో ఏ గోడకో కొట్టుకొని అక్కడే ఆగిపోతుంది. ఆ దెబ్బకు అమితమైన వేడి జనిస్తుంది. అట్లే స్వార్థంతో కూడిన బాహ్య రూపంలో వెలువడే శక్తి అంతా వ్యర్థమవుతుంది.
ఈ పరిణామం వల్ల నీవు ఎటువంటి శక్తిని పొందలేవు. అయితే దీనిని నిగ్రహిస్తే నీలోని శక్తి వృద్ధి చెందుతుంది. ఈ ఆత్మ నిగ్రహం మహోన్నత సంకల్ప శక్తిని ఉద్భవింపజేస్తుంది. మన గురించి ముందుగా ఆలోచించుకునే స్వార్థపరత మహాపాపం. నేను ముందుగా తింటాను, నేను ఇతరుల కంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తాను, నేను అన్ని సంపదలను పొందుతాను అని ఆలోచించేవాడు స్వార్థపరుడు. నిస్వార్థపరుడు నేను చివరి వరకు ఆగి ఉంటాను, నా సోదరులకు ఉపకారం కలిగితే అందుకై నేను నరకానికి పోవడానికైనా సంసిద్ధుడిగా ఉంటాను అని అంటాడు. ఈ నిస్వార్థతే మతానికి పరీక్ష. ఈ నిస్వార్థతే ఎవరిలో ఎంత ఎక్కువగా ఉంటే అతను అంత ఉన్నతమైన ఆధ్యాత్మిక పరుడు. ఏ సందర్భంలోనైనా స్వార్థ త్యాగంతోనే విజయం సాధించగలం. ఎంతగా నిస్వార్థులమైతే అంతగా విజయానికి చేరువ అవుతాం. నిస్వార్థత విశేష ప్రయోజనకారి, కానీ దానిని అలవరుచుకునే ఓర్పు ప్రజలకు లేదు. నిస్వార్థతలో ఒత్తిడి, సంఘర్షణ ఉండవు కాబట్టి ఆరోగ్యాన్ని బట్టి చూసినా అదెంతో లాభదాయకమే. ఆరోగ్యాన్ని బట్టి చూసినా అది ఎంతో లాభదాయకమే. ప్రేమ, సత్యం, నిస్వార్థత అనేవి కేవలం నైతిక భాషాలంకారాలు కావు. అవి మనకు మహోన్నతమైన ఆదర్శాన్ని రూపొందిస్తాయి. ఎందుకంటే వీటిలో అలాంటి గొప్ప శక్తి నిక్షిప్తమై ఉంది. నిరంతర వికాసమే జీవనం, సంకోచమే మృత్యువు. తన వ్యక్తిగత సుఖాలనే చూసుకుంటూ సోమరితనంతో గడిపే స్వార్థపరునికి నరకంలో కూడా స్థానం లేదు. దరిద్రునిలో, దీనునిలో, రోగిలో శివుణ్ణి చూడగలిగిన వాడు నిజమైన శివారాధకుడు. ప్రతిమలో మాత్రమే శివుణ్ణి చూసేవాని పూజ ప్రారంభ దశలోనిదే. మందిరాలలో మాత్రమే శివుణ్ణి చూసేవాని కంటే జాతి, కులం, మతం లాంటి వేటిని ఆలోచించక ఒక దరిద్రునిలో శివుణ్ణి చూసి వానికి సహాయం, సేవ చేసిన వానిపై శివునికి ఎక్కువ ప్రీతి. మీ సోదర మానవులను మీరు ప్రేమిస్తున్నారా? భగవంతుని దర్శనానికై మీరు ఎక్కడికి వెళ్ళాలి? దరిద్రులు, దుఃఖితులు, దుర్బలులు వీరంతా దైవాలు కారా? ముందుగా వారిని ఎందుకు ఆరాధించవు? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి ప్రేమ నిస్వార్థత టాపిక్ని ఉన్నది ఉన్నట్టుగా, పుస్తకంలో ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ మరో క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.